Hello friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేయబోతున్న వీడియో గురించి చాలామందికి పూర్తిగా కూడా తెలిసి ఉండదు, ఎందుకంటే అది చాలా పురాతనమైన కథనం కాబట్టి. అయితే అది ఏంటంటే, మనం ఎప్పుడైనా ఒక పురాతనమైన దేవాలయానికి వెళితే అక్కడ గుడి చుట్టూ నవగ్రహాలు, ఇంకా కొన్ని దేవతామూర్తులు, వారితో పాటు saptha matrukalu అనే ఏడుగురు అమ్మవార్ల విగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. అయితే ఆ సప్తమాతృకలంటే ఎవరు, వారి ఆవిర్భావం ఎలా జరిగింది, వారి పేర్లేమిటి అనే ఇలాంటి విశేషాలన్నింటి గురించి కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా చూడటానికి ప్రయత్నించండి. అంతేకాకుండా saptha matrukalu అంటే ఏడుగురు అమ్మలు అని అర్థం. సర్వదేవతలు శక్తి స్వరూపాలైన స్పష్టం చేసే కథలు అనేకమైనవి మన పురాణాలలో చెప్పటం జరిగింది. అయితే పరాశక్తి అయిన పార్వతీదేవి సప్తమాతృకలుగా అవతరించటమే కాకుండా బ్రహ్మ, విష్ణు, శివాది దేవతల శక్తులే ఈ సప్తమాతృకలుగా ఏర్పడ్డాయి. అసలు ఈ సప్తమాతృకలు అవతరించవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. అయితే సప్తమాతృకలు ఏర్పడటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, అంధకాసురుడు అనే ఒక రాక్షసుడు మితిమీరిన అహంకారంతో అందరినీ ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడు. అప్పుడు పరమశివుడు ఆ రాక్షసుడిని సంహరించాలని అనుకుంటాడు. అలా సంహరించే సమయంలో అంధకాసురుడి నుండి వచ్చే ఒక్క రక్తపు బొట్టు నుండి 100 మంది రాక్షసులు పుడుతూ ఉన్నారు. వారందరినీ సంహరించటానికి పరమేశ్వరుడికి శక్తి సరిపోవటం లేదు. ఆ సమయంలో పరమేశ్వరుడు బ్రహ్మ ఇంకా విష్ణువుల యొక్క సహాయం కోరుతాడు. బ్రహ్మ విష్ణువులే కాకుండా మిగతా దేవతామూర్తులందరూ కూడా వారి శక్తినంతా ఉపయోగించి అలా ఎలా సహాయం చేశారు అనే దాని గురించే ఈ కథ మొత్తం ఉంటుంది. అయితే మనం ఇప్పుడు చెప్పుకుంటున్న ఈ అంధకాసురుడు అనే రాక్షసుడు ఎలా పుట్టాడు, అతడి జననానికి కారణం ఏమిటి, ఇలాంటి విశేషాలన్నీ మనం ముందు చేసుకోబోయే వీడియోస్లో వస్తూ ఉంటాయి. ఈ వీడియోకి ముందు వీడియోస్కి లింక్ ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియోను ముందు చేస్తున్నాను. అయితే ఈ అంధకాసురుడు రాక్షసుడిని చంపటానికి బ్రహ్మ ఇంకా విష్ణువులు వీరి సహాయం కోరుతాడు కదా పరమేశ్వరుడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆయన శక్తినంతా ఉపయోగించుకుని బ్రహ్మణి అనే మాతను సృష్టించాడు. బ్రహ్మణి అమ్మవారు సప్తమాతృకలలో మొదటి అమ్మవారు. అలా బ్రహ్మశక్తి వలన ఏర్పడిన బ్రహ్మణి అమ్మవారు హంసవాహనం మీద బయలుదేరి యుద్ధరంగానికి వస్తుంది. తరువాత పార్వతీదేవి తన శక్తినంతా ఉపయోగించి మహేశ్వరి అమ్మను సృష్టించింది. ఈ అమ్మవారు వృషభ వాహనం మీద యుద్ధరంగానికి వస్తుంది. తరువాత సుబ్రహ్మణ్య స్వామి తన శక్తినంతా ఉపయోగించి కౌమారి మాతను సృష్టించాడు. ఈ అమ్మవారు కూడా మయూర వాహనం అంటే నెమలి వాహనం మీద యుద్ధరంగానికి వస్తుంది. తరువాత హరి అవతారమైన వరాహస్వామి తన శక్తినంతా ఉపయోగించి వారాహి మాతను సృష్టించాడు. ఈ అమ్మవారు కూడా మహిషవాహినిలాగా యుద్ధరంగానికి వస్తుంది.
తరువాత విష్ణుమూర్తి తన శక్తిని ఉపయోగించి వైష్ణవీమాతను సృష్టించాడు. ఈ అమ్మవారు గరుడ వాహనం మీద యుద్ధరంగానికి వస్తుంది. తరువాత ఇంద్రుడు ఆయన శక్తిని ఉపయోగించి ఇంద్రాణీమాతను సృష్టించాడు. ఈ అమ్మవారు గజేంద్రుడి వాహనంతో గజవాహిని అయి యుద్ధరంగానికి వస్తుంది. ఇంకా ఆఖరిగా యమధర్మరాజు ఆయన శక్తిని ఉపయోగించి చాముండి మాతను సృష్టించాడు. ఈ అమ్మవారు శవవాహిని అయి యుద్ధరంగానికి వస్తుంది. ఇలా సకల దేవతామూర్తులందరూ కలిసి వారి శక్తినంతటినీ ఉపయోగించి ఎంతో శక్తివంతమైన ఏడుగురు అమ్మవార్లను సృష్టించారు. ఈ అమ్మవారులనే ఈరోజు మనం saptha matrukalu అని పిలుచుకుంటున్న ఏడుగురు అమ్మలు. ఈ ఏడుగురు అమ్మలందరూ కలిసి యుద్ధరంగానికి వచ్చి పరమశివునితో కలిసి ఈ అంధకాసుర రాక్షసుడిని సంహరించి వేశారు. రాక్షస సంహారం జరిగిన తరువాత ఈ ఏడుగురు అమ్మలు ఎంతో గొప్ప అమ్మవార్లుగా భక్తుల చేత పూజలు అందుకుంటూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, ఈ ఏడుగురు అమ్మవార్లలో కూడా ఒక అమ్మవారు గొప్ప శక్తిపీఠంగా ఉద్భవించటం జరిగింది. ఆ అమ్మవారు ఎవరంటే మైసూర్లో ఉన్న chamundeswari అమ్మ. ఈ సప్తమాతృకల్లో ఒక అమ్మవారుగా ఉంది కదా chamundeswari అమ్మ, ఆమెనే ఈరోజు మైసూర్లో మనకి కొలువు తీరి శక్తిపీఠంగా ఉంది. ఇలా త్రిమూర్తులు ఇంకా మిగిలిన దేవతామూర్తులందరూ కలిసి వారి శక్తినంతా ఉపయోగించి ఎంతో శక్తివంతమైన ఏడుగురు అమ్మవార్లను తయారు చేశారు కదా. అయితే ఈ అమ్మవార్లు చాలా శక్తివంతమైన వాళ్ళు. వీరందరినీ కూడా మనం పురాతన దేవాలయాలలో కొన్ని కొన్ని దేవాలయాలలో ప్రతిష్ఠించటం జరుగుతుంది. అయితే మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తాం, మిగతా ఏమైనా దేవతామూర్తులుంటే నమస్కరించుకుంటాం. కానీ ఈ సప్తమాతృకలను మాత్రం మనం పట్టించుకోము. కాబట్టి ఇంక నుంచి ఎవరైనా దేవాలయానికి వెళ్తే ఇలా ఏడుగురు అమ్మవార్లు ఒకచోట ప్రతిష్ఠించబడి ఉంటే తప్పకుండా వారికి నమస్కరించుకోండి. ఎందుకంటే వారు ఎంతో శక్తివంతమైన దేవతలు. ఈరోజు నేను చెప్పిన ఈ విశేషాలు గనక మీకు నచ్చి ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.